సిరిధాన్యాల్ని నానపెట్టే వండాలి. అది అప్పుడే బాగా ఉడుకుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, అప్పుడే మీకు బాగా డైజెషన్ కూడా అయ్యేది. సో నానపెట్టకుండా వండకూడదు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రూల్. సిరిధాన్యాలతో ఏం చేస్తున్నా దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇంకా వచ్చేది ప్రశ్న, ఇడ్లీ దోశల్ని కరెక్ట్గా బాగా ఎలా చేసుకోవాలి అనేది క్వశ్చన్ వస్తుంది. సో ఇడ్లీ సాఫ్ట్ టెక్స్చర్ మాకు అవసరం. సో ఈ 5 సిరిధాన్యాల్లో థంబ్ రూల్ జనరల్గా సామలు, ఊదలు, అరికలు ఇవి 3 ఏం చేసినా మీకు జనరల్గా సాఫ్ట్గా ఉంటాయి. అదే ఎక్కడ మీకు క్రిస్ప్నెస్ కావాలో అక్కడ కొర్రలు అండు కొర్రలు బాగా పనిచేస్తాయి. సో ఇప్పుడు ఇడ్లీ సాఫ్ట్గా ఉండాలి కాబట్టి ఊదలు కానీ సామలు కానీ అరికలతో కానీ ఇడ్లీలు బాగా వస్తాయి. సో ఏం చేయాలి, ఇడ్లీకి సేమ్ రేషియో సిరిధాన్యాల రేషియో 1 కప్ మినుములు రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. 1 కప్ ఉరద్ దాల్ మినుములు తీసుకుంటే 4 కప్పులంతా సిరిధాన్యాల్ని వాడండి. సో ఈ 4 కప్పుల్లో 2 భాగాలు చేస్తున్నాం. ఏమి 2 భాగాలు? 3.5 కప్స్ అంతా నూక తీసుకుంటున్నాం. ఊదుల నూక కానీ సాముల నూక కానీ అరికల నూక కానీ వాడతాం. ఇంకా మిగిలిన హాఫ్ కప్ అంతా ఉడికించిన అన్నం. ఇప్పుడు సిరిధాన్యాల అన్నం చేశారే, దాన్ని ఉడికించిన అన్నం హాఫ్ కప్పు తీసుకోండి. ఏం పని చేస్తుంది ఈ హాఫ్ కప్ అన్నం? సాఫ్ట్నెస్ ఇస్తుంది, ఆ స్పంజ్ లాగా టెక్స్చర్ని ఇస్తుంది. ఇది వాడలేదంటే మీకు ఇడ్లీలు గట్టిగా అయిపోతాయి. సో ఈ హాఫ్ కప్ అంతా ఉడికించిన అన్నం వేయచ్చు. అనదర్ ఆప్షన్ సిరిధాన్యాలదే అటుకులు వస్తుంది. సిరిధాన్యాల అటుకులైనా కూడా హాఫ్ కప్ మీరు దానికి వేయచ్చు. సో సిరిధాన్యాల అటుకులు కానీ ఉడికించిన సిరిధాన్యాల అన్నం కానీ హాఫ్ కప్పు వేసి పెట్టుకోవాలి. మెంతులు ఇడ్లీ దోశకు ఎప్పుడు ఒక స్పూన్ అంత మెంతులు కూడా నానపెట్టండి. డైజెషన్ ఈజీ అయ్యేదానికి బ్యాళ్ళు వాడుతున్నాం కాబట్టి దానికి డైజెషన్ ఇంప్రూవ్ అయ్యేదానికి ఒక చెంచా అంతా మెంతులు.
సో గ్రైండ్ చేసేటప్పుడు ఫస్ట్ దీన్ని నానబెట్టారు 8 గంటలు. మామూలుగా ఇడ్లీకి ఎలా నానబెడతామో 6 నుంచి 8 గంటలు నానబెట్టిన తర్వాత ఫస్ట్ ఆ ఉరుద్దాల్ని మినుముల్ని బాగా స్మూత్గా పేస్ట్ చేసుకునేయండి. దానికి మెంతులు వేసేయండి. అది గ్రైండ్ బాగా అయిందన్న తర్వాత ఈ ఉడికించిన అన్నం అరకప్పు దాంట్లోకే వేసేయండి. అన్ని పేస్ట్ రెడీ అయిన తర్వాత సిరిధాన్యాల నూక ఊరికే దానికి కలిపితే చాలు. మీ నూక బాగాలేదు, లావుగా ఉందంటే లాస్ట్లో ఒకసారి వేసి మిక్సీ ఒక్క రౌండ్ తిప్పండి అంతే. మొత్తం దాన్ని పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, బాగా కాదు ఇడ్లీ. జస్ట్ లాస్ట్లో వేసి ఒక్క రౌండ్ తిప్పితే ఇడ్లీ పిండి రెడీ అయింది. దాన్ని రాత్రి చేస్తే రుబ్బి పెడితే పొద్దునకి ఇడ్లీలు వేసుకోవచ్చు. సేమ్ ఫర్మెంటేషన్ ఏ రకంగా ఇడ్లీ పిండి ఫర్మెంట్ చేస్తామో అదే రకంగా సిరిధాన్యాల పిండి కూడా ఫర్మెంట్ చేయాలి. Clear? Idli sorted. Next dosa. దోశకి again same proportion, 1 cup urad dal అయితే 4 కప్స్ అంతా మిల్లెట్ వాడతాం. దాంట్లో మళ్ళీ 3.5 కప్స్ సిరిధాన్యాల బియ్యం. దీనికి నూక అవసరం లేదు, హోల్ గ్రెయిన్నే ఉంటుంది, ఆ దాన్నే నానపెట్టండి. హాఫ్ కప్ అంతా సిరిధాన్యాల అటుకులు కానీ లేకుంటే ఉడికించిన అన్నం కానీ, మెంతులు 1 స్పూన్. దీంట్లో ఇప్పుడు దోశల్లో ఎన్నో వెరైటీలు ఉన్నాయి. మీకు లావుగా సాఫ్ట్గా దోశ కావాలి, ఉత్తప్పం లాగా చేసుకోవాలంటే సేమ్ ఊదులు కానీ సాములు కానీ అరికలతో కానీ చేసుకోండి. అదే పతలాగా గరిగరిగా క్రిస్ప్ దోశ, మసాలా దోశ లాగా కావాలంటే కొర్రలతో కానీ అండు కొర్రలతో కానీ చేసుకోండి. Same rule apply. Snacks చేసేటప్పుడు యూజువలీ మాకు క్రిస్ప్గా ఉండాలి డీప్ ఫ్రై చేసినప్పుడు. సో దానికి మళ్ళా కొర్రలు అండు కొర్రలు బాగుంటాయి. దేంతో అయినా చేసుకోవచ్చు, బట్ బెస్ట్ రిజల్ట్ మీకు దేంతో వస్తుంది అనేది చెప్తున్నాను అంతే. సో మసాలా దోశ అయితే మీకు కొర్రలు కానీ అండు కొర్రలతో కానీ చేయాలి. సాఫ్ట్ దోశ ఉత్తప్పంకి అయితే సామలు ఊదలు అరికలతో చేసుకోవచ్చు. ఓకే, సేమ్ ప్రాసెస్, గ్రైండ్ చేసేది, ఫర్మెంట్ చేసేది, పొద్దున్న లేచి దోశలు వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. మసాలా దోశ అయితే ఇది తిన్న తర్వాత మామూలు బియ్యంది తినాలనిపించదు, అంత రుచిగా ఉంటుంది. మసాలా దోశ సిరిధాన్యాలతో కొర్రలతో చేసింది చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.